మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
జగన్ ప్రభుత్వం బాగా చేయలేదు, chandrababu అయితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు మళ్ళా janasena tdp రాబోతుంది అంటారు, మరి ఎట్లుండబోతుంది?
tdp బాగుంటుంది.
సో మీరు ఎన్నో రాజకీయాలను చూసిర్రు, మరి ఇది ఎట్లా ఉంది నా ఈ సంవత్సరం?
మేము ఇప్పుడు 85 నుంచి మేము రాజకీయాలు, ప్రతి వారు నాన్న సంఘాల దగ్గర నుంచి మేము రాజకీయాలు చేస్తున్నాం. అది
సో ఏం చెప్తావు ప్రజలకు, అంటే ఎట్లా ఓటేయాలి? 2-3 నెలల్లో రాజకీయ ఓట్ల పండుగ వస్తుంది కాబట్టి.
ఓట్లు గ్యారంటీ వేస్తారు, ప్రజలు వేస్తారు ఓట్లు.
అంటే మీరు పెద్ద వయసు ఉన్నారు, ఎన్నో రాజకీయాలు అంటే ఎన్టీఆర్ పీరియడ్ చూసారు, దాని తర్వాత రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరినీ చూస్తే ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లా ఉంది?
ఎన్టీఆర్ నుంచి మేము చేసాం, చూసాం మేము ఎన్టీఆర్ గారి నుంచి బాగుంటుంది. chandrababu నాయుడే రావాలి.
ఓకే, ట్రైన్లో వచ్చినావా? ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. మరి ఎందుకు బాలకృష్ణ చూస్తాను వచ్చినావా? ఎందుకు వచ్చినావు వీడికి?
యువగళం
వీడికి ఎందుకు వచ్చినావు?
మీటింగ్ కోసమే వచ్చిందన్న. మీటింగ్ కోసము
ఎట్లుంది అభివృద్ధి మీ ఊరు, మీ నియోజకవర్గం ఎట్లుంది?
అభివృద్ధి చేయాలా, బాగా ఇంకా ముందుకు రావాలా అని చెప్పి అడిగాకే వచ్చినాం. ఇంకా బాగా చేయాలా మాకు అభివృద్ధి అని
ఎప్పుడైనా బాలకృష్ణ చూసినావా ఆడ?
వచ్చినాం. హిందూపురం ఎన్నికలు వచ్చినాడు, అక్కడంతా మేము ఫోటో తీసుకొని నిలబడినాము. అక్కడంతా వచ్చినాం. ఎవడును
ఏంది నువ్వు ఏడికి వచ్చినావు?
నేను హిందూపూర్ మండల్ చౌలూరు పంచాయతీ రామచంద్రపూర్ గ్రామస్తుడు. మా ఎమ్మెల్యే బాలకృష్ణ గారు హాస్పిటల్ మరియు పశువుల హాస్పిటల్, రోడ్లు అన్నీ సక్రమంగా బాగు చేసినాడు. మాకు మళ్ళీ chandrababu నాయుడు నాయకత్వమే రావాలని పదే పదే కోరుచున్నాం.
సో బాలకృష్ణ అక్కడ కూడా బాలకృష్ణ ఎమ్మెల్యే నువ్వు చూసినావా బాలకృష్ణ ఎప్పుడైనా?
బాలకృష్ణ నేను నెంబరు, పంచాయతీ నెంబరు, ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేయించి నన్ను పీకేసినాడు. వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తేనే ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు పీకేసినాడు. ఖర్చుతో, వైఎస్ఆర్ ఖర్చుతో నా ఫీల్డ్ అసిస్టెంట్ పదవి కూడా పీకేసినారు. ఈ మా బాలకృష్ణ గారు ఫీల్డ్ అసిస్టెంట్గా ఇచ్చిండ్రి.
సో ఇప్పుడు బాగానే ఉందంట మీ ఊరు.
బాగా బాగా చేసినాడు. హాస్పిటల్ గిట్లు రోడ్లు గిట్లు అన్నీ బాగా చేసినాడు. ఏమి మాకేమి ఇదేం చేయలేదు. మళ్ళీ బాలకృష్ణ గారే మళ్ళీ గెలుస్తాడని కోరుకుంటున్నాం.
వచ్చినాటి నుంచి వాళ్ళు ఏమీ చేయలేదని చెప్పు.
ఓకే.